ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇలాంటి వారందరికీ షాక్ ఇవ్వబోతున్న ttd మరో కొత్త రూల్ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వరకు కూడా షేర్ చేయండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ప్రఖ్యాత పుణ్యక్షేత్రం తిరుమలలో భక్తుల తాకిడి నెలకొంది. శనివారం నాడు ఎనభై వేల నాలుగు వందల నాలుగు మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వారిలో ముప్పై ఐదు వేల ఎనిమిది వందల మందికి పైగా తలనీలాలు సమర్పించారు, తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఆ ఒక్కరోజే హుండీ ద్వారా మూడు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయల ఆదాయం తిరుమల తిరుపతి దేవస్థానానికి అందింది. ఇక వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి ట్రావెలర్స్ బంగ్లా కాటేజ్ వరకు క్యూ లైన్ ఏర్పడింది. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల నుంచి ఇరవై సం ఇరవై గంటల సమయం పట్టింది. కంపార్ట్మెంట్లో ఉన్న వారికి ttd సిబ్బంది అన్నప్రసాదాలు, మజ్జిగ, మంచినీరు, అల్పాహారాన్ని పంపిణీ చేశారు ttd సిబ్బంది. ఇక తిరుమలలో దళారుల వ్యవస్థను రూపుమాపడంపై ఇప్పుడు ttd దృష్టి పెట్టింది. ఇందులో భాగంగా కొన్ని విప్లవాత్మక చర్యలపై కసరత్తు మొదలుపెట్టింది తిరుమల తిరుపతి. ముఖ్యంగా చూస్తే శ్రీవారి దర్శనం టికెట్లు డూప్లికేషన్ చేయడం, అదేవిధంగా నకిలీ వెబ్సైట్లు పుట్టుకురావడం, ఇక ఆన్లైన్ దరఖాస్తులను కూడా మ్యానిపులేట్ చేయడం వంటి సమస్యలను పరిష్కరించడానికి తిరుమల తిరుపతి ఇప్పుడు నడుం బిగించింది. ఇందులో భాగంగా భక్తులకు అందించే ఆన్లైన్ సేవలు అన్నిటినీ కూడా ఆధార్ కార్డుతో అనుసంధానం చేయాలని ప్రాథమికంగా నిర్ణయించింది తిరుమల తిరుపతి దేవస్థానం. దీనిపై సాధ్యాసాధ్యాలను పరిశీలించాలంటూ తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు ఆదేశాలు జారీ చేశారు. ఆన్లైన్ సేవలను ఆధార్ కార్డుతో లింక్ చేయడం ద్వారా పారదర్శకతతో పాటు దళారీ వ్యవస్థను నిర్మూలించడానికి వీలవుతుందని చెప్పారు. ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానం దర్శన టికెట్లు జారీ, వసతి గదుల కేటాయింపు, అలాగే ఆర్జిత సేవలు, శ్రీవారి సేవ తదితర సేవలు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకునే వెసులుబాటు భక్తులకు ఉంది. అయినప్పటికీ కూడా దళారుల బెడద తప్పటం లేదని, వారిని నియంత్రించడానికి ఇప్పుడు ప్రతి సేవ కూడా ఆధార్ కార్డుతో అనుసంధానం చేయడంపై అధ్యయనం చేయాలని శ్యామలరావు అన్నారు. దీనికోసం యుఐడిఐఏ అధికారుల సహకారాన్ని తీసుకోవాలని సూచించారు. ఆధార్ ద్వారా భక్తులను గుర్తించడం, బయోమెట్రిక్ వెరిఫికేషన్ వంటి అంశాలు సులభతరం అవుతాయని అన్నారు. దీని ద్వారా దళారుల బెడద అయితే తిరుమల తిరుపతి నుంచి పూర్తి స్థాయిలో తొలగించవచ్చని అయితే భావిస్తున్నారు.